Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. నేను ఇప్పుడు మీకు అద్భుతమైన 9 ఎకరాలలో ఉన్నటువంటి మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ అయితే open plots అయితే తీసుకొని వచ్చాను. ఇది మొత్తం ఎక్కడ ఉంది ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. పూర్తిగా వీడియో చూసేయండి, ఎక్కడా కూడా స్కిప్ కాకండి. మీకు పూర్తిగా చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. ఇది మనకి వరంగల్ హైవే ఇప్పుడు కనిపిస్తుంది కదా, వరంగల్ హైవేకి పక్కకే ఇప్పుడు మనకి ఈ వెంచర్ అయితే ఉంది. ఇది మొత్తం మెయిన్ రోడ్ మొత్తం కూడా వరంగల్ హైవే అండి. ఇది మొత్తం కూడా హైవే సిటీ వెంచర్ పేరు వచ్చేసి. మీరు 100% వాస్తుతోటి తక్కువ ధరకి ప్రాపర్టీస్ అనేది తీసుకుందామని అనుకుంటే ఒక్కసారి మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. మన ఛానల్ ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళైతే Subscribe అయితే చేసుకోండి. ఇది కమాన్, మెయిన్ కమాన్ అండి. ఇప్పుడు మనం చూసేదంతా కూడా వెంచర్లకి ఎంటర్ అయిపోయే కమాన్ మెయిన్ వచ్చేసి చెప్పుకోవచ్చు. ఒకసారి వెళ్దాం లోపలికి వెళ్ళి మొత్తం ఎలా ఉంటుంది వెంచర్, ఎట్లా ఉంది, ఏంటి సంగతులు అనేది నేను మీకు మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి, పూర్తిగా చూసేయండి. పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థం కూడా అవుతుంది. ఒకసారి మనం ఇదే వెంచర్ కనిపిస్తుంది కదా, ఈ వెంచర్ లోపలికి వెళ్దాము. వెళ్ళి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఓపెన్ plots కావచ్చు, అదే విధంగా కమర్షియల్ బిట్స్ కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయి. మెయిన్ రోడ్ ఇప్పుడు కనిపిస్తుంది, మెయిన్ రోడ్ ఇప్పుడు లారీలు ఇట్లా వెళ్తున్నాయి కదా, మెయిన్ రోడ్ కి పక్కకే ఉన్నదండి. ఇది మొత్తం కూడా 9 ఎకరాలు, ఇది మొత్తం కూడా 9 ఎకరాలలో ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నది. పక్కన మొత్తం కూడా ల్యాండ్స్కేపింగ్ కూడా చేశారు. ఓన్లీ ల్యాండ్స్కేపింగ్ కే ఒక 20 మంది వర్కర్స్ కూడా ఇక్కడ వర్క్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ తోటి కూడా ఉన్నాయి. మెయిన్ రోడ్ కమర్షియల్ బిట్స్ కావాలంటే కూడా మీకు లభిస్తాయండి. చూస్తున్నారు కదా వెంచర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు ఎంత ధరకు ఉన్నాయి ఏంటి ఇవన్నీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి. మెయిన్ ఎంట్రన్స్ లోనే బుద్ధుడు ఎంత చాలా సూపర్ గా ఉన్నది కదా, చూస్తున్నారు కదా.
నేను పంపిస్తాను.
ఇది మొత్తం కూడా వెంచర్ అండి. ఇది మొత్తం చిల్డ్రన్స్ ప్లే ఏరియా కావచ్చు, క్లబ్ హౌస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉన్నదండి. వెంచర్ చాలా అంటే చాలా డెవలప్ అయిన వెంచర్ అండి. బుద్ధుని స్టాచ్యూ నాకు చాలా సూపర్ గా నచ్చిందంటే బుద్ధుని ఇట్లా ఎంట్రన్స్ లోనే బుద్ధుని స్టాచ్యూ అయితే ఉన్నది. ఇక్కడ main road bit commercial bits కూడా మీకు అవైలబుల్ గా అయితే ఉన్నాయి. ఇక్కడ మనతో పాటు మేనేజింగ్ డైరెక్టర్ గారు దామోదర్ గారు మనతోటి ఉన్నారు. వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది మనకి పూర్తి వివరాలతోటి చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు తను. ఒకసారి మనం తనతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి.
ఈ వెంచర్లో అన్ని రకాల ప్లాట్లు ఉన్నాయండి. ఈస్ట్ కానీ, వెస్ట్ కానీ, సౌత్ కానీ, కార్నర్ బిట్స్ కానీ. ఎందుకంటే మనకి ఇంకా లాంచింగ్ కాలేదు. నెక్స్ట్ మే 4th launching ఉంది కాబట్టి ఈ లోపు ఎవరైనా కస్టమర్స్ విజిట్ చేయాలని చూసుకుంటే మీకు ఎలాంటి ప్లాట్ అయినా మేము ఇప్పగలుగుతాము. ఇందులో వచ్చేసి 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్టింగ్, తర్వాత 183, 33, 45 సైజు నుంచి ఉంటుంది సార్. అలాగే మీకు 70% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మొత్తం ఇది మన మున్సిపల్ టౌన్ కిందకి వస్తుంది సార్. మున్సిపల్ మీకు టౌన్ కూడా ఇండ్లు కూడా చూడొచ్చు, చుట్టుముట్టు మున్సిపల్ పరిధిలో ఉంటుంది. ఇక్కడ ఎందుకు కొనాలంటే వరంగల్ హైవే మీకు ఎట్లా డెవలప్ అవుతుందో మీకు చూడొచ్చు. యాదాద్రి టెంపుల్ ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కొంచెం ముందుకు పోతే జైన్ మందిర్ ఉంటుందండి 1000 ఎకరాలలో. తర్వాత మనకు టెక్స్టైల్ పార్క్స్, తర్వాత కళ్యాణ్ టెక్స్టైల్ పార్క్స్, ఇట్లా కొన్ని చాలా డెవలప్మెంట్ సరౌండ్ ఉన్నాయి. మనకు ఇంకోటి త్రిబుల్ ఆర్ వచ్చేసి ఇంకో 5 కిలోమీటర్ వస్తే త్రిబుల్ ఆర్ ఉంటుంది. అలా మీకు ఈ రానున్న రోజుల్లో ఇప్పుడు మనకు యాదాద్రి టెంపుల్ ఎట్లా డెవలప్ అయిందో మీకు తెలుసు. రానున్న రోజుల్లో బాగా డెవలప్ అవుతుందండి. 1000 ఎకరాల్లో జైన్ మందిర్ కానీ, తర్వాత టెక్స్టైల్ పార్క్స్ కానీ, తర్వాత జనగాం కానీ, ఇలా కొన్ని మొత్తం ఈ సరౌండ్లో ఎక్కువ డెవలప్ అవుతున్నట్టు మీకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది sir. Thank you very much.
చూశారు కదా వెంచర్ అంతా కూడా ఎంత అద్భుతంగా ఉన్నదో. ఇది మొత్తం కూడా 9 ఎకరాలని కూడా చెప్తున్నారు. ఎక్కడ చూసినా మంచి ప్రకృతి ప్రియులని ఆస్వాదించే విధంగా మంచి గ్రీనరీ ప్లాంటేషన్ అయితే వేసి అయితే ఉన్నది. మంచి ల్యాండ్స్కేపింగ్ అయితే ఉన్నది. ముంగట ఎంట్రన్స్ లోనే మంచి బుద్ధుని స్టాచ్యూ తోటి అట్రాక్టివ్ గా అయితే సూపర్ గా అయితే ఉన్నది. కేవలం 18,000 రూపాయలకే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి మంచిగా తీసుకునే విధంగా అయితే 18,000 రూపాయలకైతే గజం అయితే ఇస్తున్నారు. మనకి లోన్ కూడా ఫెసిలిటీ అయితే ఉంటుందండి. 50% నుంచి 70% వరకు అయితే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా అయితే ఉంది. ఇది మెయిన్ రోడ్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు. మెయిన్ రోడ్ పక్కకే అండి ఈ వెంచర్ అయితే కూడా. కమర్షియల్ బిట్స్ కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయి. మన ఛానల్ ద్వారా ఇలాంటి ప్రమోషన్ అనేది చేయించుకుందామని అనుకుంటే మీరు మా డిస్క్రిప్షన్ లో నెంబర్ అయితే ఉంటుంది, కాల్ అయితే చేయండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తో సహా పూర్తిగా అంటే పూర్తిగా అయితే ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఉన్నదండి. మొత్తం మనం ఇప్పుడు డైరెక్ట్ గా అయితే ఫ్లాట్స్ 150 గజాలు, 200 గజాలు, 250, 300, 400 గజాల వరకు కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మనం ఇంతకుముందు మనం మేనేజింగ్ డైరెక్టర్ గారితో మాట్లాడాము, మార్కెటింగ్ డైరెక్టర్ గారితో. తన పేరు దామోదర్. మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది దాన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for the watching video. Please do subscribe. ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మీరు ఇలాంటి ప్రమోషన్స్ కోసం అయితే కాల్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుంది. Thank you so much.